నేను ఫస్ట్ ఇట్లా సాయిబాబా గుడి ప్రార్థన చేసుకొని, మన సాయిబాబాతో పూజ చేసుకొని, మళ్ళీ తర్వాత చదవడం అనేది స్టార్ట్ చేస్తాను మార్నింగ్. రండి చెప్తా. సాధారణంగా నా టైం టేబుల్ గ్రూప్ టూ ప్రిపరేషన్లో ఇలా వేసుకొని ఒక ప్లాన్ అనేది వేసుకున్నాను. నాలుగు గంటలకి లేలా అని అనుకున్నాను. కానీ ఈ మూడు నెలల్లో ఎప్పుడు కూడా నేను నాలుగు గంటలకైతే లేయలేదు. నాలుగు అంటే నాలుగున్నరకి, నాలుగు పదహైదుకి అట్లా లేస్తాను. ఒక్కొక్కసారి మూడున్నరకు కూడా లేస్తాను. అంటే బట్ ఖచ్చితమైన టైం అంటే నాలుగు గంటలకి పెట్టుకున్నాను. ఆఫీస్ టైమింగ్ వచ్చి మార్నింగ్ నైన్ నుంచి ఫోర్. ఆ నైన్ నుంచి ఫోర్లో నేనేం చేయడం లేదు. ఫోర్ టు ఎయిట్, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ టు టెన్ అని ప్లాన్ చేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని పెట్టుకున్నాను. ముఖ్యంగా నా ప్రిపరేషన్లో ఈ మాది రెండు రూమ్లే ఉంది. ఇది ఇందిరమ్మ ఇల్లు. సో ఇలా మంచి కిటికీగా ఆహ్లాదంగా ఇలా పెట్టుకున్నాను నోట్స్లు ప్రిపరేషన్లు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏమంటే, ఫస్ట్ కష్టంగా ఉన్న సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఇట్లా సైన్స్ అండ్ టెక్నాలజీకి బాగుందంటే ఈ బుక్ తీసుకున్నాను. మళ్ళీ ఇది ఎకనామిక్స్కి ఇది బాగా తీసుకున్నాను బాగుందని. అలాగే నేను వాటిని ఒక రెండు నెలల పాటు చదివినాను. నాకు తోచిన విధంగా నాకు వచ్చిన ఐడియాతో సొంతంగా నేను అనేది నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే కొంచెం లైబ్రరీకి పోయి ఫ్రెండ్స్ని అడిగి, నా ఫ్రెండ్స్ ప్రిపేర్ అవుతుంటే వాళ్ళ నోట్స్లో కూడా తెచ్చుకున్నాను. చూపిస్తానండి. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీకి ఒక మూడు నెలలు అంటే నేను ఫిబ్రవరి నుంచి చదువుతున్నాను. మా మెయిన్స్కి ఇలా ఒక రెండు వందల పేపర్లు, మరియు పాలిటీకి అంటే ఒక బుక్కే అని కాకోకుండా జనరల్గా మామూలుగా టీవీలో వచ్చే ఇంపార్టెంట్ నిపుణ అనే ఒక ఛానల్ వస్తుంది, దానిలోటివి ఫ్రెండ్స్లోటివి మరియు వేరే బుక్కులు బాగున్నాయంటే ఇలా సపరేట్గా తీ రాసుకున్నాను నోట్స్ పాలిటీకి. అట్లాగే ఎకానమీకి కూడా సపరేట్గా. ఎకానమీ వచ్చి కొంచెం కష్టము, దీన్ని బాగా పరిశీలన చేసి అంటే ఒక నూరు పేపర్లు వచ్చిందండి. అలాగే నేను ప్రతిరోజు కూడా ఎకానమీకి సంబంధించినటివి పేపర్ కటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. చాలామంది అడుగుతారు మీరు ఏ ప్రిపేర్ అవుతున్నారు, ఏ ప్రిపేర్ అవుతున్నారు అని. ఈ పేపర్ కటింగ్స్ అప్డేట్ పెట్టుకున్నాను ఎకానమీ ఇది. ఇక ఇక ఏపీ హిస్టరీ, ఏపీ హిస్టరీకి నేను లైబ్రరీలో రాసుకున్నాను. మళ్ళీ అనంతపూర్లో ఎస్కే యూనివర్సిటీలో స్కాడ్ అనే ఒకటి ఉంటుంది, అక్కడ తెలుగు అకాడమీ బుక్కులు తీసుకొని అవి కూడా రాసుకోవడం జరిగింది. ఇక ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో తెలియదు, సో ఈ ప్రిపరేషన్ ఇలా సాగిస్తూ ఉన్నాను. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే, అవి టెక్స్ట్ బుక్స్ అవి ఉన్నాయి కానీ అవి ఇన్ టైంలో రివిజన్ చేయాలంటే కష్టంగా ఉంది. అందుకని ప్రతిరోజు ఇలా కష్టపడి నోట్స్ రాసుకొని వీటినే తిప్పుతూ ఉన్నాను.
నా ప్రిపరేషన్ నేను చేస్తున్నాను. ఆ పైన భగవంతుని దయ. ఎట్లా అంటే తొంభై వేల మంది ప్రిపరేషన్ అవుతున్నారు కాబట్టి అందరూ నాకన్నా ఎక్కువ ఇంకా ఎక్కువ స్థాయిలో ప్రిపేర్ కావచ్చు, లేదా తక్కువ స్థాయిలో ప్రిపేర్ కావచ్చు. ఇక నా టైం టేబుల్ ఇది, ఇలా చేసి పెట్టుకొని ప్రతిరోజు చూస్తూ ఉన్నాను. ఇక మనకు అనుకూలంగా పక్కనే రాసుకోవడానికి నేను ఇలా పెట్టుకున్నాను పెన్స్ రెడీగా చేసుకోవడానికి. ఇది నా దినచర్య. మార్నింగ్ ఫోర్ అంటే ఫోర్ థర్టీ అట్లా లేస్తాను. ఈవినింగ్ టెన్ టెన్ థర్టీ అంటే అప్రాక్సిమేటెడ్గా ఉన్నాను, కానీ ఒక ప్లాన్ అయితే పెట్టుకున్నాను, కానీ చదువుతూ ఉన్నాను. బట్ చదివిండేటివి వస్తాయి రావా అనేది ఒక టెన్షన్గా ఉంది నాకు. ఇది నా ప్రిపరేషన్ ప్లాన్. ముఖ్యంగా నాకు సహకరిస్తున్న నా భార్యకు చాలా thanks చెప్పాలి. ఇక్కడ బయటకు చెప్పిస్తాను. ఇంకెప్పుడన్నా బోర్ కొడితే ఇక్కడ మంచం వేసుకొని మంచం వేసుకొని ఇలా చదువుతాను. ఇది మా జాన్పేట. ఇక్కడ కూడా ఒక టేబుల్ వేసుకున్నాను రెడీగా. ఇంకా ఇక్కడ టే టేబుల్ వేసుకొని మా మార్నింగ్ టైంలో తగిన ఎకాన ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ చదువుతా. సాయంత్రం పూట్ల హిస్టరీ మరియు ఈ పాలిటీ గురించి చదువుతాను. ఇదండి నా ప్రిపరేషన్లో ఒక ప్లాన్ నేను ఈ విధంగా చేసుకున్నాను. నచ్చితే కన్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar.